ఇక లిక్కర్ కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కి చిక్కులు తప్పట్లేదు. ఎందుకంటే ఈడీ కేసులో బెయిల్ వచ్చింది, కానీ ఆయన విడుదలకు సిబిఐ కస్టడీ అడ్డంకిగా తయారైంది. ప్రస్తుతం కేజ్రీవాల్ కి సిబిఐ కస్టడీ కొనసాగుతూ ఉండడంతో తీహార్ జైల్లోనే ఉండబోతున్నారు. ఇక సిబిఐ కేసులో కేజ్రీవాల్ ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రౌజ్ అవెన్యూ కోర్టు ఎదుట హాజరుపరిచారు అధికారులు. దాంతో కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీని జూలై 25 వరకు పొడిగించింది కోర్టు. దాంతో ఈడీ కేసులో బెయిల్ వచ్చినా సిబిఐ కేసు ఇంకా కొనసాగుతూనే ఉంది. ఫలితంగా సిబిఐ కేసులో కూడా బెయిల్ వస్తేనే కేజ్రీవాల్ విడుదలకు అవకాశం లభించనుంది. పూర్తి సమాచారం అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా సిద్ధంగా ఉన్నారు. మహాత్మా,
ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కి ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో కొంత ఊరట లభించినప్పటికీ జైలు నుంచి విడుదలయ్యే పరిస్థితి మాత్రం కనిపించడం లేదు. ఆయన ఎదుర్కొంటున్న రెండు కేసుల్లో ఈడీ కేసులో మధ్యంతర బెయిల్ని సుప్రీంకోర్టు మంజూరు చేసింది. కానీ సిబిఐ కేసులో జ్యుడిషియల్ రిమాండ్ ఇంకా కొనసాగుతూ ఉంది. ఈరోజే ఆ జ్యుడిషియల్ రిమాండ్ ముగియడంతో ఆ కోర్టులో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరుపరిచారు. ఆ తర్వాత అది ఈ నెల 25కి ఆ రిమాండ్ని ఎక్స్టెండ్ చేస్తూ ట్రయల్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. దాంతో ఆయన జైల్లోనే ఉండక తప్పని పరిస్థితి. ఈడీ కేసులో మధ్యంతర బెయిల్ ఇచ్చే క్రమంలో కొన్ని కండిషన్స్ సైతం సుప్రీంకోర్టు పెట్టింది. 50,000 రూపాయల పూచీకత్తుని సమర్పించాలన్న నిబంధనతో పాటుగా ఆయన విడుదలైన తర్వాత ఈ కేసుకి సంబంధించి ఎక్కడా మాట్లాడకూడదు అంటూ కూడా పేర్కొంది. అలాగే సెక్రటేరియట్కి వెళ్ళడం కానీ, సీఎం కార్యాలయంలోకి వెళ్ళడం కానీ, రోజువారీ ఫైల్స్ మీద సంతకాలు చేయడం కానీ చేయకూడదు. ఏవైతే కొన్ని అనివార్యంగా ఆయన సంతకం అవసరమైతే తప్ప పని జరగదు అనుకుంటారో అటువంటి ఫైల్స్ని మాత్రం తన ఇంటి దగ్గర అధికారులను పిలిపించుకుని సంతకం చేయవచ్చు అన్నట్టుగా ఆ నిబంధనలో పేర్కొంది. ఇలా మొత్తంగా ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చూస్తుంటే గనక కేజ్రీవాల్ తన అరెస్టుని, రిమాండ్ని సవాల్ చేస్తూ ఈడీ వ్యవహరించిన తీరుని తప్పుపడుతూ సుప్రీంకోర్టుకు వెళ్లారు. దాని మీద విచారణ జరిపిన జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తా ఇద్దరు సభ్యుల ధర్మాసనం పూర్తి స్థాయిలో కంక్లూజన్కి రాలేకపోయింది. అందుకే ఈ కేసుని విస్తృత ధర్మాసనానికి బదిలీ చేస్తున్నట్లుగా వెల్లడించింది. ఆ విస్తృత ధర్మాసనం కేసు విచారణ చేపట్టి తీర్పు ఇచ్చేలోగా ఆయన ఇప్పటికే 90 రోజులుగా జైల్లో ఉన్నారు. ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధిగా ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని తాము మధ్యంతర బెయిల్ని మంజూరు చేస్తున్నాము అంటూ సంజీవ్ ఖన్నా తన తీర్పులో వెల్లడించారు. అయితే ఇప్పుడు ఈ తీర్పులో మరికొన్ని కీలకమైన అంశాలను, అంటే ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్లోని సెక్షన్ 19, సెక్షన్ 45 ఆ రెండింటిని ఉదాహరిస్తూ ఈడీ అధికారులు కేజ్రీవాల్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం గురించి అందులో కరెక్ట్గా ప్రస్తావించలేకపోయారన్న అభిప్రాయానికి వచ్చింది. అంటే కేసులో విచారణకు అవసరమైనప్పుడు పిలిపించి విచారణ జరపవచ్చు, అలాంటప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ చేసి తీరాలని లేదు. కానీ అరెస్ట్ చేసే విషయంలో అధికారులు తమ చాయిస్ ప్రకారంగా వ్యవహరించారు. అలాగే సమయానుకూలంగా అంటే ఎప్పుడు అరెస్ట్ చేయాలన్నది కూడా వారి ఇష్టానికి తగ్గట్టుగా వెళ్ళారు తప్ప నిబంధనలు కేసులో పురోగతికి తగ్గట్టుగా వెళ్ళలేదు అన్న అభిప్రాయంలో ఆయన తీర్పునిచ్చారు. సో దీని మీద తదుపరి విస్తృత ధర్మాసనం ఏర్పాటు అన్నప్పుడు ఆ విస్తృత ధర్మాసనం ఫైనల్గా ఏం చెప్తుంది అనేది చూడాల్సి ఉంటుంది. ఇప్పటికైతే ఆయనకు ఈడీ కేసులో మధ్యంతర బెయిల్ రూపంలో ఊరటైతే లభించింది. కానీ సిబిఐ కేసులో ఇంకా ఎటువంటి ఊరట లేకపోవడం, ఆయన్ని రీసెంట్గానే అరెస్ట్ చేశారు కాబట్టి దాని మీద ఇంకా ఛార్జ్షీట్ ఫైల్ కావాల్సి ఉండడం, ఈ పరిస్థితుల్లో ఆయన రిమాండ్లో భాగంగా తిహార్ జైల్లోనే గడపక తప్పని పరిస్థితి ఏర్పడింది.